భారతదేశంలో మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు రేపు సమావేశం కానుంది. భారతదేశంలోని భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పదాధికారులు వీళ్ళందరితో సమావేశం జరుగుతుంది. భారతదేశం మొత్తం మీద బీజేపీ ఏ విధంగా అభ్యర్థులను ఎన్నిక చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 400 సీట్లు ఏ విధంగా గెలిపించుకోవాలి అనే విషయాల గురించి మోడీ, అమిత్ షా కూలంకషంగా వివరిస్తారని తెలుస్తుంది. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వెళ్ళారని తెలుస్తుంది. ఈ సమావేశం ఢిల్లీలో ఈరోజు రేపు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, అమిత్ షా, ప్రధాని మోడీ పాల్గొంటారు. ఏదైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 400 సీట్లకు పైగా సాధించాలనేది బీజేపీ టార్గెట్గా వినిపిస్తుంది. ఈ దిశగా కింద స్థాయి కార్యకర్తల్ని సమావేశపరిచి వారికి దిశ, దశ, మార్గ దిశ నిర్దేశం చేయాలనేది మోడీ ఆలోచన విధానం. కింద స్థాయి కార్యకర్తలు వచ్చిన మార్పే ఓటర్ల మీద ఉంటుందని, ఓటర్ని ప్రభావితం చేస్తుందనేది మోడీ అభిప్రాయం. ఏదైనా సరే భారతదేశంలో 360 కాశ్మీర్ సమస్య, రామజన్మభూమి సమస్య, మహిళా బిల్లు, నూతన పార్లమెంట్ కట్టడం, కరోనా వచ్చినప్పుడు ఎదుర్కొని ప్రభుత్వ పరంగా ఆయన తీసుకున్న చర్యలు, ఈ సమస్యలన్నింటికి పరిష్కార మార్గాలు తీసుకున్నారు కాబట్టే ఆయన మీద భారతదేశం మొత్తం మీద ప్రజల అభిమానం పెంచుకున్నారు. ఈ దిశగా వచ్చే ఎన్నికల్లో మరిన్ని సీట్లు రావాలని ప్రజలు కోరుతున్నారు. బీజేపీ కార్యకర్తలు, పార్టీ పెద్దలు కూడా ఆలోచన చేస్తున్నారు. చూద్దాం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా ఉంటుందేమో.